Hi friends, welcome to my channel RajithaRaju Vlogs. ఈరోజు మళ్ళీ మార్కెట్కి వెళ్ళామన్నమాట. మండే జరుగుతుంది, మండే బార్ బజార్ అనేసి జరుగుతుంది సంత. సోమవారం జరుగుతుంది, మంగళవారం జరుగుతుంది అన్నమాట. మేము ఈరోజు సోమవారం దానికి వెళ్ళాము. మా ఆయన ఇంటి దగ్గర ఉంటే టొమాటోలు వచ్చేసి ఐదు కిలోలు తీసుకొచ్చినాను, ఊరగాయ చేద్దామనేసి, టొమాటో ఊరగాయ పెడదామనేసి. కిలో పది రూపాయలే అనేసి తెచ్చినాను, మంచిగా ఉన్నాయి. ఆనియన్స్ వచ్చేసి యాభై రూపాయలు అన్నమాట, ఒకటిన్నర కిలో యాభై. గోంగూర వచ్చేసి పది రూపాయలు అన్నమాట. ఈ ఈరోజు అన్నీ మన ఆంధ్రాలో దొరికే కూరగాయలన్నీ దొరికినాయి అన్నమాట మాకు. గ్రేప్స్ వచ్చేసి అరకిలో యాభై రూపాయలు. ఇది ఏం బాగాలేదు, మేము టేస్ట్ చూడకుండా తొందరతో తెచ్చేసినాం అన్నమాట. చిక్కుళ్ళు ఇరవై రూపాయలు, బెండకాయలు పది రూపాయలే అంట అరకిలో. బెండకాయలు చాలా చీపు ఉన్నాయి. అనపకాయలు వచ్చేసి ఇరవై రూపాయలు కిలో వచ్చేసి, కిలో నలభై అంట. ఇవి హాఫ్ కిలో తెచ్చినాము. అనపకాయలు గోంగూర వచ్చేసి మేము రెండు వేసి పుల్లగూర అంటాము, అట్లా చేస్తామన్నమాట. మా సైడ్ కడప సైడ్ చేస్తారు, చాలా బాగుంటుంది టేస్టు. ఇవి వచ్చేసి తెల్లగడ్డలు, గార్లిక్ అరకిలో వచ్చేసి ఎనభై అన్నమాట. గోబీ తెచ్చేసే కానీ గోబీ పువ్వు తెచ్చినాను ఇరవై రూపాయలే. భువన్ని జున్నును తీసుకెళ్ళలేదు, వాళ్ళిద్దరు ఇంట్లో ఉన్నారు. నేను మా ఆయన ఇద్దరమే వెళ్ళాము. బీరకాయలు కానీ హాఫ్ కిలో పది రూపాయలే. ఉల్లగడ్డలు ముప్పై రూపాయలు. కాకరకాయలు వచ్చేసి ఇరవై రూపాయలు అరకిలో. ఇవి వచ్చేసి మా మా ఊరు సైడ్ వచ్చేసి మొటికాయలు అంటాము. ఇవి చ అక్కడ ఈస్ట్ గోదావరి సైడ్ వాళ్ళు అయితేనే ఇవేదో ఏమంటే గోరు చిక్కుళ్ళు అంటారు. అంతే, ఈరోజు ఇవన్నీ తెచ్చినామన్నమాట. వస్తా వస్తా బోనాలకు వచ్చేసి గోబీ తెచ్చేసినాము, తినేసినారు, అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈరోజు మా సంత ఇదేను. ఇవన్నీ తీసుకొని వచ్చేసామన్నమాట. ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోయింది ఈరోజు. తొందరతో పిల్లల్ని ఇంట్లో పెట్టేసి వెళ్ళినామనేసి తొందరతో తీసుకొని వచ్చేసినామన్నమాట.
భువన్, భువన్, నీకు భయం వేయలేదా నేను డాడీ వెళ్ళింటే? ఏ భువన్కి రేపు బుధవారం నుంచి స్కూల్ ఓపెన్ అయింది. డైలీ స్కూల్కి వెళ్తాడనమాట. భువన్, ఇంకా డైలీ స్కూల్కి వెళ్తావా నాన్న? భువన్, స్కూల్కి వెళ్తావా? ఏడ్చవా? ఎందుకు ఫోన్ అట్లా చూస్తున్నావే? నువ్వు గుడ్ బాయా బ్యాడ్ బాయా చెప్పు. Okay friends, thank you for watching. Bye friends. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్కి మరింత సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాము.